టీజీఎస్పీ వద్ద రోడ్డు మీద పోయే వాళ్ళని సైతం అరెస్ట్ చేస్తున్న పోలీసులు ప్రజలు మేము ధర్నా కోసం రాలేదు అని చెప్పినా వినిపించుకోకుండా అరెస్ట్ చేస్తున్నారు రోడ్డు మీద వెళ్తున్నాం అని చెప్తున్న ఒక రైతు ఒక లాయర్ ఆఫీస్ కు వెళ్తున్న ఒక ఉద్యోగిని పై పోలీసులు అరెస్ట్ చేసి వ్యాన్ ఎక్కించారు అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు ఇట్లానే ఉంటా చెప్పండి మీరు ఐడి కార్డు చూపెట్టా నేను అడ్రస్ ఐడి కార్డు చూపెట్టా ఇష్యూ ఎవరు చేస్తాను సార్ నా పనిలో నేను వెళ్తాను సార్ దయచేసి దయచేసి ఇష్యూ చేయకండి నా పని ముట్టడికి రాలేదు స్టూడెంట్ నా పనిలో నేను వెళ్తాను నేను నా పనిలోనే నేను వెళ్తాను మీకు ఏ రైట్ ఉంది సార్ నేను నేను ఎస్ఐ గారితో మాట్లాడని ఉన్నా కదా ఎట్లా గల్లె ఎట్లా గల్లె ఎట్లా పడతా సార్ మా బైక్ ఎవరిస్తారు సార్ గల్లె ఎందుకు పడడం ఏం అవసరం మా బైక్ తాలం ఇవ్వండి మరి ఏం అవసరం ఉంది గల్లె చెప్పండి అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా ఏం అవసరం గల్ల నాది నాది ఏంది సార్ చదువుకున్న సార్ చదువుకున్నా కాబట్టిగా ఉన్నా సార్ అంటే మాకు గల్లబట్టచ్చు పోలీస్ అఫిసర్ అయితే గల్ల సార్ ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్లా పట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకు కాలేదు సార్ తప్పు కదా సార్ పడతారు हम लोग इन चालू डला बर्दा जब